పాకిస్తాన్లోని ఏ మూలనైనా ఎంత లోతుకైనా వెళ్లి లక్ష్యాలను ఛేదించగల సత్తా, ఆయుధ సంపత్తి భారత్కు ఉన్నాయని Army Air Defence Director General Lieutenant General Sumer Ivan D Cunha తేల్చి చెప్పారు. ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడుతూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఏఎన్ఐ వార్తా సంస్థతో ఆయన మాట్లాడుతూ పాకిస్తాన్ మొత్తం తమ నిఘా పరిధిలోనే ఉందని పేర్కొన్నారు. ఒకవేళ పాకిస్తాన్ తమ సైనిక ప్రధాన కార్యాలయాన్ని రావల్పిండి నుంచి ఖైబర్ పఖ్తుంఖ్వా లాంటి ప్రాంతాలకు తరలించినా వారు దాక్కోవడానికి చాలా లోతైన గొయ్యి తవ్వుకోవాల్సిందే అని ఆయన వ్యాఖ్యానించారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ స్థావరాలపై అత్యంత ఖచ్చితత్వంతో దాడులు చేశాయని లెఫ్టినెంట్ జనరల్ డి కున్హా గుర్తు చేశారు. ముఖ్యంగా విలువైన టార్గెట్లను నాశనం చేసేందుకు లోయిటరింగ్ మ్యునిషన్స్ వాడినట్లు తెలిపారు. ఈ ఆపరేషన్ విజయవంతం కావడంలో మన దేశీయ పరిజ్ఞానంతో తయారైన డ్రోన్లు, గైడెడ్ మ్యునిషన్లు కీలక పాత్ర పోషించాయని ఆయన తెలిపారు. దేశ సార్వభౌమత్వాన్ని, ప్రజలను కాపాడడమే సాయుధ బలగాల ప్రాథమిక కర్తవ్యమని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు.